శ్రీ ఎస్వి మోహన్ రెడ్డి గారు, ముత్తుకూడి వీరన్న గౌడు, అదేవిధంగా గులాం గులాం నబీ రసూల్ ఖాన్.
జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అయితే, అదేవిధంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో పాటు ఈ కర్నూలు జిల్లా శాసనసభ్యులు ముత్తుకూరు గౌరప్ప, అదేవిధంగా వడ్డీ హరిప్రద.
చేస్తాను నేను. ఈరోజు వద్దులే, ఇంకా రేపు పెట్టుకుందాం ప్రోగ్రాము. మాట్లాడేది మాట్లాడదాం. ఓకేనే ఓకేనే, కాకపోతే నీకు ప్లేస్ చూపియాలా? ఆ? పోయి చూడండి అయితే పోయి. ఆ?
అదేవిధంగా కొద్దిగా అటు ఇటుగా పేర్లు ఉంటాయి, మీరు దయచేసి వేరే ఏమనుకోవద్దు. అందరినీ గౌరవించాలన్నదే ఉయ్యాలవాడ సేవా సమితి యొక్క సదుద్దేశం. ఈ కార్యక్రమాన్ని ఫాస్ట్ గా ప్లీజ్. ఈ కార్యక్రమానికి పాణ్యం శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు శ్రీ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా కేడీసీసీ బ్యాంక్ మాజీ చైర్మన్ శ్రీమతి విజయ మనోహరి మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సెట్కూర్ ఈడీ దీప్తి మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా టూరిజం ఆఫీసర్ విజయ్ మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మా గౌరవ కార్పొరేటర్ శ్రీ ప- పద్మలత కైపా పద్మలత మేడం గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జనరల్ సెక్రటరీ ప్రతాప్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కోశాధికారి చేస్తున్నారు, వారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవ అతిథులు, ముందుగా నరసింహారెడ్డి సేవా సమితి అధ్యక్షులు విజయమోహన్ రెడ్డి గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు కెవి సుబ్బారెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు నాగరాజు గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి గారికి, గౌరవ శాసనసభ్యులు శ్రీ చరితమ్మ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు పెద్దలు రాంభూపాల్ రెడ్డి గారికి, మాంటిసరీ స్కూల్స్ రాజశేఖర్ గారికి, స్థానిక కార్పొరేటర్ కేవీ పద్మలత గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఏ క్యాంపు పెద్దలకు, మిగతా కార్పొరేటర్లకు అందరూ కూడా నమస్కారం. అలాగే విద్యార్థిని విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా ఇక్కడ ఉన్నటువంటి సేవా సమితి వారు నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకంటే ఆ రోజు విగ్రహం పెట్టేటప్పుడు చాలా అడ్డంకులు వచ్చినప్పటికీ ఏ క్యాంపులో ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరూ కూడా ధైర్యంగా ఎదుర్కోవడం జరిగింది. ఆఖరికి విగ్రహం పెట్టిన తర్వాత కూడా అప్పట్లో ఉన్నటువంటి కమిషనర్ గారు, ఆమె ఐఏఎస్ ఆఫీసర్ లేడీ ప్రశాంతి గారు విగ్రహాన్ని తీసేయాలి అని మున్సిపాలిటీ వాళ్ళని కూడా పంపించడం జరిగింది. విగ్రహాన్ని తీసేయడానికి మున్సిపాలిటీ వాళ్ళని పంపిస్తే వాళ్ళని బెదిరించి వెనక్కి పంపించి ఆ విగ్రహం నిలబెట్టే కార్యక్రమంలో ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ గారు సత్యనారాయణ గారు కూడా సహకరించారు ఆ రోజు. తర్వాత అదే సంవత్సరమే అధికారికంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి జే కార్యక్రమాలన్నీ కూడా జరపాలనేది జీవో రావడం కూడా జరిగింది. ఆ రోజు అఖిలమ్మ కూడా వచ్చి నిలబడి విగ్రహం పెట్టేటప్పుడు ఉండడం జరిగింది. కాబట్టి ఈ విగ్రహం పెట్టేటప్పుడు వెంకటరామరెడ్డి గారికి పూర్తిగా చెప్పలేకపోయాను. ఆ రోజు అంత కష్టపడి విగ్రహం పెట్టేటువంటి పరిస్థితి వచ్చిందంటే పరిస్థితులు ఎట్లున్నాయనేది మనం ఆలోచించాలి. ఒక స్వాతంత్ర సమరయోధుడు మొట్టమొదటగా బ్రిటిష్ వాళ్ళ మీద సాయుధ పోరాటం మొదలుపెట్టి ఎదురు తిరిగినటువంటి ధైర్యశాలి నరసింహారెడ్డి గారు ఎదురు తిరిగిన తర్వాతనే వివిధ రకాలుగా స్వాతంత్ర పోరాటాలు జరిగినది మనకందరికీ తెలుసు. కాబట్టి మొట్టమొదట సాయుధ పోరాటం మొదలుపెట్టినటువంటి మన కర్నూలు జిల్లా వాసి నరసింహారెడ్డి గారి విగ్రహాన్ని అంత కష్టపడాలంటే పరిస్థితులు ఎట్లా వస్తున్నాయి అనేది ఆ రోజు పర్మిషన్ ఉండాలి, అది ఉండాలి, ఇది ఉండాలి. కానీ ఈరోజు నరసింహారెడ్డి గారి కార్యక్రమం అధికారికంగా జరపడం నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి.
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇందాక మాంటిసరీ స్కూల్ పిల్లలు నరసింహారెడ్డి గారి జీవిత చరిత్ర వాళ్ళు నాట్య రూపంలో చాలా చక్కగా చేసినారు. ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్నటువంటి రాజశేఖర్ గారికి చె- చెప్తా ఉన్నాను, ఎందుకంటే మాకు కేవీ సుబ్బారెడ్డి గారి కాలేజీ ఉంది కానీ మాకెవరికి స్కూళ్ళు లేవు, కాలేజీలు లేవు. పిల్లలందరూ కూడా ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళ జీవిత చరిత్రను పిల్లలందరూ కూడా మనము బాగా నేర్పించగలిగితే, లేకుంటే ఈరోజు చాలామందికి గాంధీ తాత అంటే హాలిడేస్ అన్నాడు కాబట్టి గాంధీ తాతను గుర్తుపెట్టుకునే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి అట్లా కాకుండా ఎవరైతే ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు ఉన్నారో వాళ్ళ గురించి కూడా పాఠ్యాంశాలలో చేరితే రాబోయేటువంటి పిల్లలకు, వాళ్ళ తరాలకు దేశం అంటే ఏమిటి, దేశం స్వాతంత్రం రావడానికి ఎంతమంది ప్రాణాలు ఒడ్డారు, ఎటువంటి పోరాటాలు చేసినారు, ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. తెలిస్తే వాళ్ళకు కూడా సమాజం పట్ల ఒక బాధ్యత పెరుగుతుంది. కాబట్టి పాఠ్యాంశాలలో దీన్ని ముఖ్యంగా చేర్పించాలని కూడా ప్రత్యేకంగా నేను విద్యా సంస్థ, విద్యా శాఖ వారికి కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకు కావచ్చు, నేను మనవి చేస్తున్నాను. చాలామంది వక్తలు ఉన్నారు, నరసింహారెడ్డి గారి గురించి తెలియని వ్యక్తి లేదు. ఈ సందర్భంగా వేరే విషయాలు మాట్లాడడం కూడా అంత కరెక్ట్ కాదనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఇంత కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి నరసింహారెడ్డి సేవా సమితి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
Thank you very much sir.
ఈరోజు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరిని ఆహ్వానించి అందరినీ ఇందులో పార్టిసిపేట్ అయ్యేలాగా, భాగస్వాములు అయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని రూపొందించిన విజయమోహన్ రెడ్డి అన్న గారికి, వెంకటరామరెడ్డి అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇక్కడ ఒక స్లోగన్ రాస్తున్నారు, మన గౌరవం మన గర్వం మన ధైర్యం అని చెప్పాను. ఇక్కడ ఉన్నదంతా విద్యార్థినులు చాలా మంది ఉన్నారు, యూత్. మీకందరికీ ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం ఏమంటే, ఎక్కడా మన గౌరవానికి తగ్గకుండా మనము ప్రవర్తించాలా. మనం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర నుంచి తీసుకున్న స్ఫూర్తి, మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితము చనిపోయిన అతన్ని ఈ రోజు కూడా మనము గుర్తుపెట్టుకొని ఈరోజు ఆయన వర్ధంతిని ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము అంటే ఆయన మన చరిత్రలో ఎంత ఘనంగా నిలిచిపోయాడనేది మనమందరం గుర్తు చేసుకోవాలి. ఈరోజు పెద్దలందరికీ ఒక రకంగా ఆయన తెలుసు, ఆయన స్ఫూర్తితో చేసినాము. ఈరోజు చిన్నారులకు, యువతకు, ముఖ్యంగా మీ అందరికి కూడా తెలియ తెలుసుకోవాల్సిన విషయము, ఎక్కడే కానీ మనము చెడుకు వ్యతిరేకంగా ఎంత ధైర్యంగా అయినా సరే పోరాడాలి పోరాడాల్సి వస్తుంది, పోరాడాలి. అది మన ధైర్యంగా, మన గర్వంగా మీరందరూ కూడా భావించాలి అని చెప్పని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఏ రోజైతే మనము ఎక్కడ మన గౌరవానికి భంగం వాటిల్లకుండా ధైర్యంగా మనం పోరాడతామో అప్పుడు మనం విజయం సాధిస్తాము. ఈరోజు మరి నూట డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రిందటనే అప్పట్లో సాయుధ పోరాటం చేసి బ్రిటిషర్లకు వ్యతిరేకంగా ఆయన పోరాటం చేసి తన ప్రాణాలను అర్పించినాడు. మరి ఆ రోజుల్లో ఆయన తలను కోట గుమ్మానికి వేలాడగట్టినారంట ముప్పై సంవత్సరాల పాటు. ఎందుకంటే చూసే వాళ్ళందరూ కూడా భయంతో ఆయన్ను చూసి అయ్యో మనం ఎదిరిస్తే మనకు కూడా మన ప్రాణాలు కూడా ఇట్లే అవుతాయి కదా అన్న భయంతో జీవించాలని చెప్పని. కానీ ఈరోజు ఈ రోజు కూడా ఆయన్ను మనం స్ఫూర్తిగా తీసుకొని మనం ధైర్యంగా ఉండగలుగుతున్నామంటే ఆ రోజు ఆయన చూపించిన తెగువనే మన కారణము. కాబట్టి ఇది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్రను యూత్లో, ముఖ్యంగా యువకుల్లో, పిల్లల్లో, చిన్నారుల్లో ఆయన జీవిత చరిత్రను గురించి తెలుసుకొని మీరు కూడా ఈరోజు మనకు స్వాతంత్రం వచ్చింది కదా, మనకు అవసరం లేదని చెప్పి అనుకోవద్దు. ఈరోజు కూడా ఎన్నో అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి, అక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్క దానికి కూడా మీరు తెగించి పోరాటం చేసినప్పుడే మీరు విజయాన్ని సాధిస్తారు. ఆ స్ఫూర్తితో యువత అంతా ముందుకు పోవాలని చెప్పని నేను అందరినీ కోరుకుంటూ ఉన్నాను. ఇట్లాగే మరి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అంటే కేవలం రాయలసీమ నాయకుడు, మన రేనాటి బిడ్డగానే చాలా మందికి తెలుసు. అట్లా కాకుండా ఇప్పుడు పద్మ చెప్పినారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఉద్యమంగా ఒక దీనిగా తీసుకొని పోయి ఈ రేనాటి బిడ్డ చరిత్రను ప్రతి ఒక్కరికి తెలుసుకునేలాగా చేసి ప్రతి ఒక్కరిలో కూడా స్ఫూర్తి పొందేలాగా చేయాలని చెప్పని కూడా అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇటువంటి మంచి చక్కని అవకాశాన్ని ఇచ్చి ఇంతమందిని ఒక చేట చేర్చి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గురించి మనం అందరము అనుకునేలాగా కీర్తించేలాగా చేసిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సమితి సభ్యులుగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు చూపించిన త్యాగం, ధైర్యం, దేశభక్తి మరియు సేవా తత్పరతకు గౌరవం అందించేందుకు ప్రతిజ్ఞ చేస్తున్నాము. మన దేశం పట్ల అపారమైన అంకిత భావంతో వ్యక్తిగత ప్రయోజనాలను దాటి దేశ ప్రయోజనాలను కాపాడేందుకు కట్టుబడి ఉన్నాము. ఐక్యతను ప్రోత్సహిస్తూ భవిష్యత్ తరాలను ప్రేరేపించడం శక్తివంతమైన సమాజాన్ని నిర్మించడంలో మేము ఎల్లప్పుడూ అంకిత భావంతో పనిచేస్తాము. దేశభక్తిని స్ఫూర్తిగా చేసుకొని బలమైన, సుసంపన్నమైన, గర్వించదగిన భారతదేశాన్ని నిర్మించడంలో అనునిత్యం ముందుంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్. Thank you very much.
Kurnool గడ్డపై మొలచిన మహావృక్షం చీకటిన బ్రతుకుతున్న ప్రజలకు వెలుగువ తలిచి కిరణమై ఉద్భవించి కష్టాల కొనలులో కొట్టుమిట్టాడుతున్న ప్రజల గుండె చప్పుళ్లను సంతోష సాగర శబ్దాలుగా మార్చాలని ప్రజల కొరకు యుద్ధాన్ని ప్రారంభించాడు. దయ్యాలని వేటాడే దేవుడి వలె ఆ తెల్లదొరల ఆట కట్టించేందుకు బయలుదేరిన నరసింహుడతడు. వెలిగే మకరుడు అస్తమించే సమయం రాక తప్పదన్నట్లు ఆ మచ్చలేని చంద్రుణ్ణి, స్వతంత్ర సమరయోధుణ్ణి ఆపదలచి తెలుపుకుంటున్నాను. Thank you.